హలో అండి, welcome back. Season అయితే వచ్చేసింది, మన మామిడికాయల సీజన్. సో పండ్లు కూడా వచ్చేసాయి. ఈ మామిడి పళ్ళతో మనం రకరకాల స్వీట్ చేసుకోవచ్చు. సో అందులో భాగంగా ఈరోజు మా పిల్లలైతే ఐస్ క్రీమ్ అడిగితే నేను ఐస్ క్రీమ్ చేశానండి. సో ఎలా చేయాలి ప్రాసెస్, నేను ఎలా చేశానో చూసేద్దాం. ముందుగా మామిడి పండుని బాగా వాష్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా నేను మిక్సీలోకి తీసుకుంటున్నాను. మిక్సీలో నేను మిక్సీ పట్టేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో మిక్సీలో ఇలా అన్ని పీసెస్ అనేవి వేసుకొని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిల్క్ అండ్ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మామిడి పండుకి two big spoons sugar and ఒక one fifty M L or two hundred M L milk తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్నాక మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, చాలా థిక్గా ఉండాలన్నమాట, మరీ లూజ్గా ఉండకూడదు. థిక్గా ఉన్నప్పుడే మనకు ఐస్ క్రీమ్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను టీ గ్లాసెస్ తీసుకున్నానండి. టీ టీ గ్లాసెస్లో నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను. నా దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ అయితే లేవు. సో ఇలా టీ గ్లాస్లో వేసుకున్నాక వాటిని కొంచెం ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతుంది. సో అన్నిటినీ ఇలా నేను తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ మ్యాంగోకి ఫైవ్ ఐస్ క్రీమ్స్ అయితే ప్రిపేర్ అవుతున్నాయి. సో దీంట్లోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఎయిట్ అవర్స్ ఉంటేనే అప్పుడు ఐస్ క్రీమ్ అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. నైట్ పెట్టేసి మార్నింగ్ మార్నింగ్లో ఆఫ్టర్నూన్ తీసుకొని తిన్నారు మా పిల్లలు. సో ఈ సమ్మర్లో చాలా యమ్మీ యమ్మీగా ఐస్ క్రీమ్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మన ఇంట్లో దొరికేవే, మిల్క్ ఉంటుంది, షుగర్ ఉంటుంది, ఒక మ్యాంగో మాత్రం తెచ్చుకోవాలి. సో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వెరీ హెల్దీ, హోమ్ మేడ్ కాబట్టి ఆల్వేస్ మనం ప్రిఫర్ చేయొచ్చు. బయట నుంచి కాకుండా ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. ఎండలకు బయటకు వెళ్ళొద్దు, డెఫినెట్గా మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్లో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం డెఫినెట్గా ఫాలో అవ్వండి. Thank you so much for watching.